హలో వీవర్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి chiken fry అండి. One K G chicken fry. చూడండి, ఒక పాన్ తీసుకొని దానిలో three spoons of oil add చేసేసుకోండి. ఆయిల్ని కొంచెం హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్ యాడ్ చేసేయండి. ఓన్లీ చికెన్ మాత్రమే, దీనిలో ఏమీ కలపలేదండి. సో చికెన్ మొత్తాన్ని యాడ్ చేసేసుకున్నాము. సో ఒక్కసారి గంటతో కలుపుకోండి చికెన్ మొత్తాన్ని, ఆయిల్ అంతా తగిలేలాగా ఒక్కసారి కలుపుకోండి. చూడండి ఎలా చూపిస్తున్నానో, చూపించిన విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసేయండి. ఓకేనా? మిక్స్ చేసిన తర్వాత మనము మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, కొంచెం మెత్తబడింది, ముక్క కలర్ మారింది కదా. సో ఈ టైంలో మనం దీనిలో కొంచెము పసుపు యాడ్ చేసేసుకుందాము. సో పసుపుతో పాటు కొంచెం సాల్ట్ కూడా, ఎందుకంటే ముక్క చప్పగా లేకుండా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండడానికి బాగుంటుంది. కర్రీ లీవ్స్ ఉంటే యాడ్ చేసుకోండి ఫ్రెష్వి. సో ఒక్కసారి ఇవన్నీ వేసాక మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసేసేయండి. చూడండి, వాటర్ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చి ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోయి ఫస్ట్ వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసేయాలి మనకి. సో మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. ఓకేనా? చూడండి, వాటర్ అయితే ఎలా వచ్చాయి, ఇంకా వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి. కొంచెం కారం యాడ్ చేద్దాం, ఎందుకంటే ముక్క చప్పగా లేకుండా ఉప్పు కారంగా తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. సో లైట్గా ఇలా కారం యాడ్ చేసుకొని ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. సో ఆ వాటర్తో ఉడికిపోయిద్ది. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒక టమాటో యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరంలా ఒక చిల్లీ ఒక టమాటో యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆ వాటర్తోనే ఆ చికెన్ అంతా ఉడికిపోయిద్దండి. ఇప్పుడు చాలా టేస్ట్ ఉండిద్ది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. సో ఫ్రెష్గా పట్టుకున్నదైతే ఇంకా టేస్ట్ బాగుండిద్దండి. సో అప్పటికప్పుడు మేము అనుకున్నాం కాబట్టి తెచ్చుకున్నాం ప్యాకెట్. సో ఇలా ఆయిల్ చూడండి ఎలా బయటకు వచ్చిందో చూశారు కదా. ఇలాంటప్పుడు దీనిలో ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న పీసులు కట్ చేసుకొని ఆనియన్ కూడా వేసేసేయండి. వేరే ఆయిల్ అవసరం లేదండి, ఈ ఆయిల్లోనే ఆనియన్ కూడా fry అయిపోతాయి అన్నమాట. ముందే ఆనియన్ వేస్తే పచ్చి పచ్చిగా ఉండి బాగోదు. ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు ఆనియన్ వేస్తే టేస్ట్ బాగుండుద్ది. సో ఆనియన్ అయితే మగ్గిపోయింది. సో ఒక్కసారిగా ఆనియన్ అంతా చికెన్కి పట్టేలాగా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకోండి స్లోగా. సో బాగా ఆనియన్ కూడా చికెన్లోకి మిక్స్ అయిపోవాలి. సో ఆయిల్ కూడా బయటకు వస్తుంది చూడండి. ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకి చికెన్ అనేది తయారైపోయినట్టు. సో కొంచెం కారం మళ్ళీ యాడ్ చేద్దాం. ఫస్ట్ కొంచెమే యాడ్ చేసాం కదా. సో ఇప్పుడు మీకు కావాల్సినంత, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ. సో నేనైతే ఒక స్పూన్ యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. సో ఇంకా గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఇంకొకసారి మిక్స్ చేసేసుకున్నామంటే మనకి చికెన్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఒక్క టూ మినిట్స్ ఇలా వదిలేసిన తర్వాత చికెన్ అయితే రెడీ అయిందండి. Thank you for watching my video.